సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగ కన్నుల నిండుగ కాటుక వెలుగ కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యంబును పూజలందుకొన సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ.